కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపట్టి గ్రామ శివారుణ గల బావిలో రెండు మృతదేహాలు అనుమానాస్పద స్థితిలో బయటపడడం గ్రామంలో కలకలం రేపింది సమాచారం అందుకున్న కాకినాడ జిల్లా అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ దేవరాజ్ మనీష్ పాటిల్ సంఘటన స్థలాన్ని పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పచ్చని పంట పొలాల మధ్య గల బావిలో రెండు మృతదేహాలు కనుగొనడం జరిగిందని మృతులు రంప శ్రీను తోలాటి సూరిబాబులుగా పోలీసులు గుర్తించినట్లు తెలిపారు గత రాత్రి గొల్లప్రోలు పోలీసులకు తనని రంపం గంగాధర్ చంపబోతున్నట్లుగా కుంపట్ల సూరిబాబు అనే వ్యక్తి ఫిర్యాదు చేశాడని రంపం శ్రీను తోలాటి సూరిబాబులను కూడా రంపం గంగాధర్ చంపి ఉండవచ్చునని అనుమానిస్తున్నామని అన్నారు ఈ రెండు హత్యలకు ఆర్థిక లావాదేవీలే కారణంగా ప్రాథమిక విచారణలో గుర్తించామని అన్నారు కాగా శ్రీను సూరిబాబులకు ఫోన్లు రావడంతోనే ఇంట్లో నుంచి బయటకు వెళ్లినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు గొలంబ్రోలు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు

మనిషి రాలేదండి ఫోన్ వచ్చిందండి ఎవరు తెలియదు తెలియద రాలేదు తెలవాలి అలా దిగుమని పోలీసులు గట్ట వచ్చారండి మా ఊళ్ళు కూడా ఎతికేరండి ఎక్కడెత్తుకున్నా ఏం తెలలేదండి పోలీసులు వచ్చి పోలీసు గారు వచ్చి ఈ బైక్ మీద ఉన్నారని అంటే మాదేనండి అండి పిల్లలు మంది ఉన్నారు అమ్మాయి అబ్బాయి అన్నారు బైక్ అక్కడ అక్కడ దొరికింది అంటే వాళ్ళ నీ దగ్గరే ఆయన ఇక్కడే ఉన్నారేమో అని అనుకున్నా అనుకున్నారండి అందరూ తర్వాత ఏ తినేసి అన్నారండి అనేసి వచ్చేసారండి కానీ నేనే తర్వాత నాకు అనుమానం వచ్చిందండి ఎవరైనా కొట్టేసి అందులో పడి అని అనేసి ఎవరితో గోడలోకి వెళ్తారు వస్తారు అంతే చాలా మంది చూడండి మరి ఎవరికి ఎలా వచ్చి యూజ్ మాత్రం వెళ్ళండి ఎవరిని కూడా ఏం ఏమండ తిట్టినా కూడా రోజు పోతాడండి నేనైతే మండ్రా అనుకుంటున్నానండి ఎవరో ఏదో చేసిందే అండి లేకపోతే ఆయన వెళ్ళండి ఎక్కడికైనా దగ్గరలో ఇంటికి వచ్చి చెప్తాడండి అలా పాలకేంద్రు ఎప్పుడు ఎవరో చేసే Iki iki serkan nangangatua mirapula kisiapapotum baboy No <-cado> deboy, deboy, diki iki jeribaboy Debro, deboy Mabubangu iki, iki mabubangu iki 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 iki, iki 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 iki, iki iki మా పైకి వస్తు రెండు ఫోన్ చేసేవాడు అని సెనిసాడు మేము పది గంటల అది ఫోన్ చేయడం పెట్టుకోం నాన్నగా అక్కడ ఆనందంటాడా ఫోన్ చేసి ఏంటిని నా మా సైట్లో వంట ఉందో ఎక్కడికి వెళ్ళాడ వచ్చే అనుకున్నాడు రెండు సార్లు కావాలి కాళ్ళు అంటాను తెల్ల బాబా కాళ్ళు అంటాను చూడు బాబు జాతి మాకు పొద్దున్నే తెచ్చిందండి ఇలా మీతో ఉన్నాడు అప్పుడు అప్పుడే

ఒక రెండు డెడ్ బాడీస్ ఇది చూసారు అది వెల్లు సో అది తర్వాత మనం పోలీస్ చాలా ఫాస్ట్గా రియాక్ట్ చేసి ఇక్కడ వచ్చిన తర్వాత వి ఐడెంటిఫైడ్ ఇది రెండు ఐడెంటిఫై డెడ్ బాడీస్ కూడా మనం ఐడెంటిఫై చేశారు అది టూ టూ పాసిబిలిటీస్ ఉంది ఒకటి పాసిబిలిటీ ఇది కొంచెం మనీ డిస్ప్యూట్ గురించి ఒక మన దగ్గర ఆల్రెడీ సస్పెక్ట్ ఉంది తర్వాత సెకండ్ పాసిబిలిటీ ది డ్రౌనింగ్ గురించి సో రెండు పాసిబిలిటీస్ ఆర్ ట్రైన్ అది ఇట్స్ నాట్ వెరీ ఇట్స్ నాట్ వెరీ టు డిటెక్ట్ ఇ విల్ డిటెక్ట్ వెరీ ఫాస్టర్ మ్యాన్ ఓకే బికాజ్ ఎవరమైనా న అనుమానం ఉంది 100% ఒక సస్పెక్ట్ కూడా ఉంది వి ఆర్ ఇట్ వెదర్ ఇ లేదా వెదర్ లేద whether తర్వాత విల్ ఇన్వెస్టిగే ఆన్ గోయింగ్ ఇన్వెస్టిగేషన్ కబట్టి వి కన్క్లూడ్ ఎనీథింగ్